Raithe Raju raithe Raju raithe Raju.
మీ పేరు?
మా పేరు ఆదిమూర్తి,
ఆదిమూర్తి. మండలం, డిస్టిక్ చెప్పండి.
రొద్దం మండలం, సత్యసాయి డిస్టిక్, పెనుగొండ తాలూకు.
ఉమ్. ఎన్నుండి సార్ మీ పొట్టేళ్ళు?
అరవై ఉన్నాయి సార్.
ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
పాగోడ సార్.
పావుగూడ. ఎంత పడింది సార్ జత?
జత వచ్చేసి పన్నెండు వేలతో పడినాయి సార్.
పన్నెండు వేలు.
కొన్నప్పుడు పన్నెండు వేలతో పడినాయి సార్.
ఉమ్. ఎన్ని నెలలు మేపుతారు మళ్ళీ?
ఇప్పుడు రెండున్నర నెలలు అయింది సార్ మేము పట్టి.
మళ్ళీ ఎన్ని నెలలు అమ్ముకుంటారు?
మూడు నెలల అంతా అమ్ముకుంటాం సార్.
ఎంత వెయిట్ కన్నా?
వెయిట్ వచ్చేసి మేము తెచ్చుకున్నప్పుడు పదహైదు కేజీలు ఉంటాయి సార్. ఇప్పుడు ముప్పై రెండు ముప్పై మూడు కేజీలు వస్తాయి సార్.
ముప్పై కిలోలు వస్తారు.
ముప్పై కిలోలు.
బరువుకి ఏం తాపుతున్నారు?
బరువుకు వచ్చేసి జీవమిత్ర తాగుతాం.
ఎక్కడ తెచ్చుకున్నారు?
అది రొద్దు నందిని మెడికల్ స్టోర్లో సార్.
ఉమ్. ఎలా తెలిసింది అసలు అక్కడ దొరుకుతుందని?
అక్కడ ఆయనే చెప్పినాడు సార్, మెడికల్ స్టోర్లో అక్కడే తెచ్చుకుంటాను మేము ఎప్పుడు మందులు, ఇది వాడండి బాగుంటుంది అన్నాడు. అందుకోసం తెచ్చుకున్నాం సార్.
తెచ్చుకున్నారు. తెచ్చుకుని ఎన్ని రోజులు తాపారమ్మా?
మేము ఐదు రోజులు తాపినాం సార్ ఫస్ట్. మంత్లీలో వచ్చేసి రెండు సార్లు తప్పుకుంటాం సార్.
పదిహేను రోజులకు ఒకసారా?
పదిహేను రోజులకు ఒకసారి తప్పుకుంటాం సార్.
పదిహేను రోజులకి ఎన్ని రోజులు పెడుతున్నారు?
నాలుగు రోజులు ఐదు రోజులు పెడతాం సార్.
పెడుతున్నారు. ఇది తాపిన తర్వాత ఎలా ఉంది రిజల్ట్?
డెవలప్మెంట్ బాగుంది సార్, బాగుంది సార్.
అంటే ఏం అబ్జర్వ్ చేశారు?
ఇప్పుడు వెయిట్ వచ్చేసి బాగా మేపు బాగా మేస్తున్నాయి, బాగా ఇంప్రూవ్మెంట్ బాగుంది సార్.
ఏదైనా మేస్తున్నాయా? పెట్టింది పెట్టి
ఏదైనా మేస్తున్నాయి సార్. మేము ఎక్కువ శనగ కట్టేస్తాము, మళ్ళీ మొక్కజొన్న, చెక్క, గ్రౌండ్నట్ చెక్క వాడుతున్నాం సార్. డెవలప్మెంట్ బాగుంది. ఎంత వేసినా కూడా అరిగింపు బాగుంది, డైజెషన్ బాగుంది.
బాగా అరుగు ఆకలి వస్తుంది రైతుకి. ఎన్నిసార్లు వేస్తూ ఉంటారు ఫీడు దానా రోజుకి?
రోజుకొచ్చి రెండు సార్లు దానా వేస్తాం సార్, రెండు సార్లు మేపేస్తాం సార్. అంతే. అరుగుదల పెరుగుదల అన్నిట్లోన సూపర్గా ఉంది సార్.
మీరు చెప్తున్నారా రైతులకి?
చెప్తున్నాం సార్. మా మాత చూసి వేరే దండిగా వాడుతున్నారు సార్, వాడుతున్నారు సార్.
వాడుతున్నారు. ఇది హెర్బల్ అనుకున్నారా, కెమికల్ అని అనుకున్నారా మీరు?
హర్బల్ అని చెప్తున్నారు సార్. బాగా డైజెషన్ బాగుంది, మేపు బాగా తింటుండే, డెవలప్మెంట్ బాగుంది బాగుంది.
బాగుంది, తొందరగా అమ్ముకుంటున్నారు.
తొందరగా మూడు నెలల లోపలే అమ్ముకుంటున్నాం సార్.
మూడు నెలలు అమ్ముకుంటున్నారు.
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్, జ్వరాలు, డిసీజ్ లాంటివి లేవు సార్.
సంవత్సరానికి ఎన్ని బ్యాచ్లు పెడుతున్నారు?
సంవత్సరానికి వచ్చేసేసి నాలుగు బ్యాచ్లు ఐదు బ్యాచ్లు పెట్టుకుంటాం సార్.
అంత ముందల ఈ తాప ముందల అయితే
ఇంత తావక ముందులో వచ్చి నాలుగు బ్యాచ్లు అట్లా పెట్టుకుంటాం అంతే. దీంట్లో ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉంది సార్,
ఇంప్రూవ్మెంట్ బాగానే ఉందిగా మీకైతే రిజల్ట్.
బాగుంది సార్.